ఏపీకి రండి అంటూ సన్ రైజర్స్ జట్టుకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ పిలుపునిస్తోంది. కాంప్లిమెంటరీ పాస్ల వ్యవహారంలో Sunrisers Hyderabad, Hyderabad cricket association మధ్య వివాదం నెలకొన్న నేపథ్యంలో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఓ ఆఫర్ ఇచ్చింది. హెచ్సీఏతో నెలకొన్న వివాదం నేపథ్యంలో తమ రాష్ట్రానికి రావాలని ఆహ్వానించింది. ఈ సీజన్లోని మిగతా మ్యాచ్లను వైజాగ్ వేదికగా నిర్వహించాలని కోరింది. పన్ను మినహాయింపులు కూడా ఇస్తామని, అద్దె కూడా తీసుకోబోమని, ఇతర సహకారాలు కూడా అందిస్తామని తెలిపింది. సన్ రైజర్స్ జట్టు నుంచి సమాధానం కోసం ఎదురు చూస్తున్నామని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు ఎంపీ కేశినేని చిన్ని తెలిపారు. అదనపు కాంప్లిమెంటరీ పాస్ల కోసం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ హెచ్సీఏ తమను బెదిరిస్తున్నదని, ఈ విషయంలో బీసీసీఐ తక్షణమే జోక్యం చేసుకోకుంటే తాము హైదరాబాద్ ను వదిలి వెళ్తామని సన్ రైజర్స్ విడుదల చేసిన ఈమెయిల్ తీవ్ర దుమారం రేపింది. దీనిపై హెచ్సీఏ కూడా స్పందించింది. అసలు తమకు SRH నుంచి ఎలాంటి ఈమెయిల్ రాలేదని ఓ ప్రకటన విడుదల చేసింది. కార్పొరేట్ బాక్స్ల టికెట్ల విషయంలో మొదలైన రగడపై అటు SRH ఇటు హెచ్సీఏ ఢీ అంటే ఢీ అనుకుంటున్నాయి. ఒప్పందం ప్రకారం ఉప్పల్ స్టేడియంలోని మొత్తం సీటింగ్ కెపాసిటీలో 10% అంటే 3,900 సీట్లు హెచ్సీఏకు సన్ రైజర్స్ ఇవ్వాల్సి ఉంది. అయితే తాజా వివాదం నేపథ్యంలో హెచ్సీఏ కార్యదర్శి ఆర్ దేవరాజు సమక్షంలో ఉప్పల్లోని రాజీవ్ గాంధీ స్టేడియంలో మంగళవారం జరిగిన సమావేశంలో SRH ప్రతినిధులు పాల్గొని చర్చలు జరిపారు. చర్చల సందర్భంగా బీసీసీఐ, SRH, HCA ట్రైపార్టీ ఒప్పందాన్ని ఖచ్చితంగా పాటించాలని, ఆ మేరకు స్టేడియం సామర్థ్యంలోని అన్ని విభాగాల్లో 10% కాంప్లిమెంటరీ పాస్లను కేటాయించాలని హెచ్సీఏ ప్రతిపాదించగా దానికి SRH అంగీకారం తెలిపింది. ఉప్పల్లో జరగబోయే ఐపీఎల్ మ్యాచ్లను విజయవంతంగా నిర్వహించేందుకు పూర్తిగా సహకరిస్తామని హెచ్సీఏ హామీ ఇచ్చింది. చర్చల అనంతరం వివాదం ముగిసిందని ఇరు వర్గాలు సంయుక్త ప్రకటన విడుదల చేశాయి. అయితే ఇప్పుడు SRH కు ఏసీఏ నుంచి ఆఫర్ రావడం విశేషం.